Hello friends, welcome to R K Properties. Friends, ఇది వచ్చేసి రెండు వేల రెండు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. పర్ ఎస్ఎఫ్టీ వచ్చేసి సిక్స్ థౌజండ్ వస్తుంది. ఈ డూప్లెక్స్ హౌస్ వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేస్ వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తా, డైరెక్ట్ ఓనర్ కాల్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి కొత్త వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends.